డబ్బులు ఇచ్చేంత వరకు తీసుకోవాలి. అయిపోయినా నేను వద్దన్నప్పుడు కట్ చేస్తాను.
లతప్ప, ఓ 50 రూపాయలు తీసుకో.
వద్దు బాబు, వద్దు.
నేను తీసుకొని నేను ఇస్తాను.
బాబు, పరుల సొమ్ము పాపిష్టి లాంటిది, మేము అస్సలు ముట్టుకోము.
అని మీరు ఎట్లా బతుకుతారు ఇట్లయితే?
మాది నిజాయితీ వంశం.
అని నేను ఇస్తా అన్నప్పుడు నువ్వు తీసుకోకపోతే ఎట్లా? మేము కూడా ఎప్పుడంటే ఎప్పుడు మూడు వచ్చినప్పుడే ఇస్తాం, తర్వాత పైసా ఏమంటే కూడా ఏమో. తీసుకో.
వద్దు బాబు, వద్దు.
వద్దనొద్దు,
అబ్బా, చాలా మొహమాట పెట్టేస్తున్నావు బాబు గారు.
వద్దనొద్దు.
బాబు గారు, మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా? అమ్మ అమ్మ మన ఇంటికి వచ్చి ఎవరైనా ఒక రూపాయి ఇస్తే వారికి రూపాయికి రూపాయికి కలిపి 2 రూపాయలు ఏమని చెప్పింది. ఇదిగో నువ్వు 50 ఇచ్చావుగా, ఇదిగో ఇది నా 50, ఇది నీ 50, ఇదిగో మాకు పరుల సొమ్ము పాపిస్తుంది, మాకు అక్కర్లేదు. ఆహా, మాకు చాలా నిజాయితీ వంశం, మేము ఎవరి సొమ్ము ఆశించుకోము అసలు.
నక్కని దొక్కొచ్చినావు,
ఎంత నిజాయితీ పరులు!
నక్కని దొక్కొచ్చినావు,
నిజమా అబద్ధమా?
నక్కని దొక్కొచ్చినావు.
నిజమే.
అది
నాకు కూడా నక్కని దొక్కొచ్చినట్టున్నా. 50కి 50 ఏం వ్యాపారం చేయకుండా 50కి 50 అంటే మీ ఇంట్లో అట్లా ఉందా ఆచారం?
అవునవును,
100 రూపాయలు.
వద్దు బాబు, వద్దు.
50కి 50, 100 ఇస్తే 100 100, లే 100.
వద్దు బాబు, వద్దు. మేము పరుల సొమ్ము అసలు ఆశించుకోము.
నేను ఇయ్యాలనుకున్నప్పుడే ఇస్తా, తీసుకెళ్తా.
ఆహా, వద్దు బాబు, వద్దు.
ఇక వద్దనద్దు, వద్దనద్దు.
అబ్బా, చాలా మొహమాట పెట్టేస్తున్నావు కదా బాబు. ఈ విషయం తెలిస్తే మా అమ్మాయి నన్ను ఇంట్లో కూడా రానియదు. ఇదిగో నువ్వు 100 ఇచ్చావుగా, ఇదిగో నా 100 నీ 100, 200 పట్టు.
100కు 100.
వద్దు, మాకు అసలు పరుల సొమ్ము మేము అసలు ఆశించుకోము. మాది చాలా నిజాయితీ వంశం.
మాస్టర్ గారండి,
ఇది బాగుంది వ్యాపారం. 50కి 50, 100 100.
మాస్టర్ గారండి, క్లోజ్ చేసిన అది.
చక్కగా కొడతా.
ఇవాళ తప్ప 800 ఇస్తా, తీసుకో.
800
వద్దు బాబు,
వద్దనద్దు.
వద్దు నాయన, వద్దు. మేము పరుల సొమ్ము అసలు ఆశించుకోము. మాది చాలా నిజాయితీ వంశం.
50కి 50, 100కి 100, 8 అంటే లేదు, తీసుకురా.
16 వస్తుంది.
వద్దు బాబు, వద్దు.
ఇక వద్దనద్దు.
వద్దు బాబు, వద్దు, వద్దు, వద్దు.
మళ్ళీ మళ్ళీ నేను ఇయ్యాలనుకున్నప్పుడే ఇస్తాం.
16
చాలా మొహమాట పెట్టేస్తున్నావు.
50కి 50,
16 16
100కు 100, 8 అంటే 16.
16.
ఏం వ్యాపారం చేయకుండా లాభమే లాభం.
లేదు, ఇంక అయిపోయింది.
ఇప్పుడు ఏం జరిగింది?
ఏం జరిగింది? రిక్షా వాడితో గొడవ పడుతూ వచ్చావు.
వచ్చాను.
అవును, అక్కడ దాకా గుర్తుంది.
తర్వాత ఏమైంది?
నాకు 50 రూపాయలు ఇచ్చావు.
గుర్తుంది కదా?
గుర్తుంది.
తర్వాత ఏమైంది?
నీకు 50కి 50 కలిపి 100 ఇచ్చా.
కరెక్ట్.
అది గుర్తుందా?
తర్వాత ఏమైంది?
నువ్వు 100 ఇచ్చావు.
ఇచ్చా. తర్వాత?
నీకు 100కు 100 కలిపి 200 ఇచ్చా.
చాలా కరెక్ట్ ఉంది. తర్వాత?
నాకు గుర్తులేదు బాబు. మా అమ్మాయి అనేది, అమ్మా అసలే నీవు మతి మరుపుకుంటావు, ఎలా బ్రతుకుతావో ఏమో అనేది బాబు. నేను ఎలా బ్రతుకుతానో ఏమో.
ఎలా బతుకుతాను ఏమో. 50 ఇచ్చినప్పుడు మతి మరుపు లేదు, 100 ఇచ్చినప్పుడు మతి మరుపు లేదు. ఏమన్నా.